మహా న్యూస్ పైన ముసలి కన్నీళ్లు కార్చే కొందరి గురించి జగదీష్ రెడ్డి గారు రాడ్డు దింపి పడేసిండు. మహా న్యూస్ మీద జరిగింది దాడి కాదు, నిరసన మాత్రమే. ఇంకో 2-3 ఛానళ్ళు ఉన్నాయి, వాటి కథ కూడా ముగిస్తాం అనుకుంటూ బహిరంగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పార్టీ అధికారంలో ఉండగా వాటి కోసం పనిచేస్తున్న పచ్చ మీడియాల కథనాన్ని నిక్కదీసి బాజాప్తగా చెప్పాలి అంటే బద్దలు బాసింగాలైతాయని డైరెక్ట్గా చెప్పి ఇచ్చి పడేసిండు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి. అయితే ఇక్కడ ముచ్చటేంది ఒకసారి మీరు వినాలి. చూడండి, నిన్న జరిగింది దాడి కాదు, నిరసన మాత్రమే. ఇంకో 2-3 ఉన్నాయి, వాటి పని కూడా చేస్తాం. మా దాడి వేరే విధంగా ఉంటుంది, ఏ పోలీసు కూడా మిమ్మల్ని కాపాడలేరు. మీడియాతో మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఏమంటున్నాడు? ఇంకో 2-3 ఛానళ్ళు ఉన్నాయి, మ్యాటర్ ఉండదు, ముచ్చట ఉండదు, నాలెడ్జ్ ఉండదు, విషయ సూచిక సరిగా ఉండదు, అయినా కూడా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. మహా న్యూస్ పైన దాడి జరగగానే ముసలి కన్నీళ్లు కార్చడానికి వచ్చిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మా మంత్రి పొంగులేటి గారు ముసలి కన్నీళ్లు గార్చడానికి ఓదార్చడానికి వెళ్ళిర్రు. ఇది జరిగింది నిరసన మాత్రమే. ఇంకా 2-3 ఛానల్ ఉన్నాయి, వాటిని కూడా పారద్రోలే ప్రయత్నాలు చేస్తాం. పచ్చ మీడియాని తెలంగాణ రాష్ట్రం నుంచి క్లీన్ చేసేస్తాం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఒక తెలంగాణ వ్యక్తి బెదిరిస్తే ఏ విధంగా ఉంటుందో నీట్గా చిన్నగా చెప్పి పడేసిండు. ఆ ముచ్చటిని ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
నిన్న ఏదో మహా న్యూస్ మీద ఏదో దాడి చేసిందని చెప్పి పాపం చాలా చాలా కన్నీరు గారుస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, వారి మంత్రివర్గ సహచరులు, ఇక్కడ వారి శిష్యులు, వారి శిష్యరికం, మంత్రివర్గ సహచరులు. కానీ మేము ఒక చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, ఇక్కడ కొన్ని మీడియా హౌజులు కావు, మీడియా పేరు అడ్డం పెట్టుకొని స్లాటర్ హౌజులు నడుపుతున్నారు.
వినండి, స్లాటర్ హౌసెస్.
స్లాటర్ హౌజులు నడుపుతున్నారు. ఇవి మీడియా హౌజులు కావు, స్లాటర్ హౌజులు. కొన్ని 2-3 స్లాటర్ హౌజులు ఉన్నాయి. కేసీఆర్ని ఎట్లా చంపాలి, కేటీఆర్ని ఎట్లా చంపాలి వ్యక్తిత్వాన్ని అని చెప్పి అదే పనిగా దాడులు చేస్తున్నారు. నిజమే, మీ చేతులున్న ఆయుధాలతో మీరు దాడి చేద్దాం అనుకుంటే లక్షలాది మంది కేసీఆర్ అభిమానులు చూస్తూ కూర్చోరు. వాళ్ళ చేతులున్న ఆయుధాలకు వాళ్ళు కూడా పని చెప్తారు. నిన్న జరిగింది దాడి కాదు, నిరసన మాత్రమే.
గది
నేను దాడి మొదలు పెడితే అట్లా ఉండదు. కానీ మొదలు పెట్టమని మాత్రం అనుకోకండి ఇక, మొదలు పెట్టమని అనుకోకండి ఇక. మా సహనానికి కూడా
తెలంగాణ ప్రజలు తలుచుకుంటే ఎట్లా ఉంటుందో జగదీష్ గారు చెప్పడం నాకు చాలా నచ్చింది. నిజానికి బిడ్డ ఒక్కొక్కరికి బద్దలు బాసింగాలయ్యి పంచలు తడిచిపోతాయి, ఇక్కడ నుంచి పంచలు తడిచిపోతాయి. మీడియా మిత్రులై ఉండి, నేను ఒక మీడియా వ్యవస్థ నడుపుతున్నా కూడా, నేను కూడా చెప్తున్నా, మీడియా మిత్రులై ఉండి ఇక్కడ బ్రోకరిజం చేస్తూ ఉన్నారు, జర్నలిజం చేయట్లేదు. తెలంగాణ సమాజంలో అన్యాయం పట్ల ఏ రోజు కూడా మాట్లాడలేదు. బట్ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వ్యక్తిగతంగా ఎట్లా చంపాలి, బీఆర్ఎస్ పార్టీని అధికారంలో లేకుండా చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా తెలంగాణ రాష్ట్రంలో గెలిపించాలి, మళ్ళీ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఒకరి చెప్పు కింద ఎట్లా పెట్టాలి, మళ్ళీ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఎట్లా ఆగం చేయాలని ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అటు చంద్రబాబు నాయుడు తగ్గట్టుగానే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పచ్చ మీడియాలు పనిచేస్తూ ఉన్నాయి. ఈ పచ్చ మీడియాలని రాబోయే రోజుల్లో కేసీఆర్ సైన్యం, కేటీఆర్ సైన్యం తలుచుకుంటే బిడ్డ ఒక్కొక్కడు బ్రతకడానికి కూడా ఛాయిస్ ఉండదని జగదీష్ రెడ్డి గారు బ్రహ్మాండంగా వివరించడం జరిగింది. ఎట్లా బ్రహ్మాండంగా వివరించడం జరిగింది. నేను చెప్తున్నా అదేవిధంగా బిడ్డ తెలంగాణ రాష్ట్ర పైన ఎవడైనా కుట్ర చేయదలుచుకోకండి, ఎవరు కూడా కుట్ర చేయదలుచుకోకండి. ఎట్టి పరిస్థితుల ఏదో ఒకటి చేద్దాం, వీళ్ళ పేరుని డౌన్ఫాల్ చేద్దాం, తెలంగాణ యొక్క పేరు మీద, ఆ గౌరవం మీద, అస్తిత్వం మీద దెబ్బ కొడదాం అనే ఆలోచనతోటి మీ యొక్క మీడియాలతో తెలంగాణ పైన విషాన్ని చిమ్మితే నిజానికి చెప్తున్నా, మీ దగ్గర ఆయుధాలు ఉంటే, మీ దగ్గర అధికారం ఉంటే తెలంగాణ రాష్ట్రం దగ్గర ఉద్యమ కాగడ ఉంది, దానితోటి ఒక్కొక్కరిని అంటించే ప్రయత్నం కూడా చేస్తారు అనుకుంటూ బహిరంగంగా సవాలు ఇసిర్రు. ఇది జరిగింది జస్ట్ నిరసన మాత్రమే, బట్ అసలుది జరగాల్సి ఉంది. దీనిపైన కూడా తగిన చర్యలు జరుగుతుంది. ఇంకా 2-3 ఛానల్స్ ఉన్నాయి. కేసీఆర్ని, బీఆర్ఎస్ పార్టీని, తెలంగాణ వాదాన్ని, ఏర్పడిన తెలంగాణని మళ్ళీ ఆంధ్రాలో కలపడానికి ఇవి తిండి తిప్ప నిద్ర లేకుండా బరాబర్ పనిచేస్తున్నాయి. వీళ్ళ బండారాన్ని, వీరిని బట్టలు ఉడదీసి బయటికి ఉరికిచ్చే ప్రయత్నాలు మేము తీసుకుంటామని జగదీష్ రెడ్డి గారు చెప్పారు. ఏం తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీరు తీసుకోరా? తెలంగాణ యువత మీరు తీసుకోరా? మన తెలంగాణ ఇది ఏర్పడిన తర్వాత ఈ యొక్క ఆంధ్ర పెత్తనం ఇంకా నడుస్తూ ఉంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రియ శిష్యుడు మనకు ముఖ్యమంత్రి అయ్యిండు. ఇక్కడ మన తెలంగాణలో ఉన్న మీడియా వ్యవస్థ అంతా మన రేవంత్ రెడ్డిది, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క జోకుడు వ్యవహారాలు చేస్తూ ఉన్నాయి. అంటే విష ప్రచారాలు చేస్తూ ఉన్నాయి, దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం యొక్క ఆత్మ గౌరవాన్ని దెబ్బతీయడానికే పనిమాలుగా పనిచేస్తూ ఉన్నాయి. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి, ఇక నేను మేలుకోవాలి. మహా న్యూస్ పైన ముసలి కన్నీళ్ళు గార్చే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మహా న్యూస్ పైన ముసలి కన్నీళ్ళు గార్చే చంద్రబాబు నాయుడు ప్రియ శిష్యుడు రేవంత్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ చేస్తున్న కుట్రలపైన తగిన చర్యలు తీసుకునే రోజులు దగ్గరలో ఉన్నాయి. మీరు ఒక్కడు గుర్తించిల్లో లేదో, వాళ్ళు అధికారంలో లేకున్నా కూడా వీరు పచ్చ మీడియాలకు ఫుల్ సపోర్టెడ్గా ఉన్న రెండు అధికార పక్షాలు ఉన్నా కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తీసుకున్న నిర్ణయం మీరు చూడండి, ఆ యొక్క దమ్ము మీరు చూడండి, ఆ యొక్క ధైర్యం మీరు చూడండి, ఆ యొక్క కుంభస్థలాన్ని బద్దలు కొట్టే ఆ యొక్క తెలంగాణ వాదాన్ని ఒక్కసారి చూడండి. తెలంగాణ ఉద్యమం మరోసారి సాగుతుందని అన్నట్టుగా అనిపిస్తుంది. తెలంగాణ పైన కుట్ర చేస్తున్న పచ్చ మీడియాని ఉతికారేసిన తీరు మనకు అవుపడతా ఉంది. ఒక రక్త చరిత్ర 1, రక్త చరిత్ర 2 అనే సినిమాని ఇక్కడ వారి మాటలోనే క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. నిజానికి రాబోయే రోజుల్లో తెలంగాణకు అన్యాయం చేయదలుచుకుంటే నేను కూడా చెప్తున్నా, నా ఛానల్ కూడా పక్కన పెట్టి ఉద్యమాలు దిగుతా, బరాబర్ దిగుతా, తెలంగాణ కోసం కొట్లాడతా, తెలంగాణ కోసం నేను ప్రాణాలు తీసుకోను, తెలంగాణ కోసం ప్రాణ భయంతో ఉరకాల తెలంగాణ నుంచి. ఎవరైతే తెలంగాణ పైన దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళకి చుక్కలు చుక్కలు చూపెడతాం. ఆయన చెప్పిన మాట ఈరోజు వాళ్ళ చేతుల్లో పవర్ 1% లేకున్నా వాళ్ళ మాటల దమ్ము చూడండి, వాళ్ళ మాటల దమ్ము చూడండి, బీఆర్ఎస్ పార్టీ యొక్క వాదనలో సత్తా చూడండి, వాళ్ళు మహా న్యూస్ పైన దాడి చేసే దాంట్లో ఆ యొక్క వీరత్వాన్ని చూడండి. ఇది తెలంగాణ అంటే, ఇది మార్పు కావాల్సింది, ఇది తెలంగాణలో అభివృద్ధి జరగాల్సింది.
పరీక్ష అయిపోయింది. నోటుకు వచ్చిన పద్ధతుల్లో మీకు ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడుతూ మేము మీడియా అని చెప్పి మేము రాస్తామని మాట్లాడితే ఎవడుకుంటాడురా, ఎందుకుంటాడురా?
ఏయ్
ఇప్పటికైనా నేను చెప్తున్నా, మహా న్యూస్ యాజమాన్యం వెంటనే కేసీఆర్ కు కేటీఆర్ కు క్షమాపణలు చెప్పాలి, చెంపలేసుకోవాలి.
విను వంశీ చౌదరి నీకే.
లేదంటే ఎవడిని వదిలిపెట్టాం. మీడియా ముసుగులో దాచుకుందాం అనుకుంటున్నారేమో, లేదా చంద్రబాబు రేవంత్ రెడ్డి కాపాడతారనుకుంటున్నారేమో. ఎక్కడ ఉన్నా ఎక్కడ దాచుకున్నా బిన్ లాడెన్ వెతికినట్టు వెతికి పట్టుకొని మీ పని చేస్తాం, ఒక్కడిని కూడా వదిలిపెట్టాం. ఒక పథకం ప్రకారమే ఈ దుర్మార్గానికి పూనుకుంటున్నారు. గత సంవత్సరాల కాలంగా ఓపిక పడతాము. ఈ వంక పెట్టి ఆ వంక పెట్టి ఓ స్లాటర్ హౌస్ లో పెట్టుకొని ఇక్కడ డ్రామాలు ఆడుతున్నారు. ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
నేను చెప్పేది అదే, దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ మీడియాల్ని కాపాడండి, ఎల్లో మీడియాల్ని తరమండి. ఇదే నినాదం ఇప్పుడు, ఇదే నినాదం. ఎందుకంటున్నా తెలుసా, నా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎంత కష్టపడుతున్నారో అది నాకు తెలుసు. ఎందుకంటే నేను ఒక వ్యవసాయకుడిగా, నేను ఒక రైతుగా, నేను ఒక నిరుద్యోగిగా ఆ బాధలని నాకు తెలుసు. ఒక్కసారి గుండె మీద చేసుకొని చెప్పండి, మన పరిస్థితులు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లయితా ఉన్నాయి. తెలంగాణ పైన చంద్రబాబు నాయుడు గారు పచ్చ మీడియాలతోటి చేపిస్తున్న రాజకీయాలు చూడండి. వెనక ఉండి మరి రేవంత్ రెడ్డి, వెనక ఉండి మరి చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ జెండా ఎగరేయాలనే ఆలోచనతోటి ఈ యొక్క ఆలోచితన డ్రామాలు ఒక్కసారి గుర్తించండి మిత్రులారా, ఒక్కసారి గుర్తించండి. దయచేసి దయచేసి వేడుకుంటున్నాను అనుకోండి, కాళ్ళు పట్టుకుంటున్నాను అనుకోండి, ఏదైనా అనుకోండి, ఇది మన తెలంగాణ, మన గుండె. మనం ప్రాణాలు త్యాగం చేసి తొలిదశ ఉద్యమంలోనే, తొలిదశ ఉద్యమం, మలిదశ ఉద్యమంలో ఎన్ని బలిదానాలు జరిగినాయి. మన తెలంగాణ ఈరోజు ఎవరి చెప్పు చేతుల్లో పోతుందో మీరే చెప్పండి, ఎవరి చెప్పు చేతుల్లో పోతుందో మీరే చెప్పండి మిత్రులారా. దయచేసి దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. తెలంగాణ సమాజం ఈరోజు ఇటువంటి బ్రోకరిజం చేసే మీడియా ముసుగులో బ్రోకరిజం చేసే ఈ గాడిదల్ని తెలంగాణ రాష్ట్రం నుంచి ఉరికించాలి. రాతలు రాసుడేమో చక్కగా ఉంటాయి, మళ్ళీ ఇంత ఘోరమా, ఇంత దాడి చేస్తారంటుండు. ఇంకా నీ అదృష్టం అనుకో వంశీ చౌదరి, ఇంకా నీ అదృష్టం అనుకో, నిన్ను కొట్టలా, నిన్ను కొట్టడా. ఇక నుంచి అదుపులో రాసుకోండి వార్తలు, అదుపులో రాసుకోండి. లేకుంటే తెలంగాణలో మీకు రాత రాయడం చేత కాకపోతే ఆంధ్రాకి వెళ్ళిపోండి. జస్ట్ చెప్తున్నా, అదే చెప్తున్నా, ఆంధ్రాకి వెళ్ళిపోండి. తెలంగాణ మనది, ఇది మా వాదం. నీకు తెలంగాణ మీద అభిమానం ఉంటే తెలంగాణ సమస్యల మీద వార్తలు చేయి, అంతే తప్ప ఎవరినో జోకుడే వరాలు చేసుకుంటూ పర్సనల్ వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి మరి వ్యవహారం రుద్దరేటట్టు చేస్తే మంచిగా ఉండదు, మంచిగా ఉండదు. ఇది వార్నింగే అని తెలుసుకో. తెలంగాణ మీద విష ప్రచారాలు చేస్తే చూసుకుంటూ ఊరుకోవడానికి ఎవ్వరు లేడు, ఒక్కొక్కరిని బట్టలు తీసి కొడతారు. ఇది మారిపోయిన తెలంగాణ, మార్పు కోరుకున్న తెలంగాణ, మార్పుతోటి విధ్వంసాన్ని క్రియేట్ చేసే తెలంగాణ ఇప్పుడు నుంచి వేరే ఉంటుంది. తెలంగాణ ఏర్పడిన రోజు కేసీఆర్ గారు చేసిన ఉద్యమం వేరు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కొందరి గాడిదల్ని తరమాల్సిన అవసరం వచ్చింది. ఈ ఉద్యమము ఇంకా వేరు, ఇది వేరే వ్యవస్థలో ఉంటుంది, వేరే రీతిలో ఉంటుంది. దయచేసి బిక్కు బిక్కున బతుకుండ్రి.